నవంబర్ రెండు వేల ఇరవై మూడు తెలంగాణ ప్రజల ఆశీర్వచనంతో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజాపాలన ప్రభుత్వం ఏర్పడ్డది. ముళ్ల కంచెలను తొలగించి ప్రజలు ప్రజాస్వామికంగా నిరసన చెప్పుకునేటువంటి ఇందిరా పార్క్ ధర్నా చౌక్ను ఓపెన్ చేసి ప్రజాస్వామిక పరిపాలన కొనసాగించే విధంగా ముందుకు పోయే సందర్భంలో ఎన్నికైన మొదటి నెల నుంచే బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ రెండు కవల పిల్లల్లాగా తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వాన్ని అనేక సందర్భాల్లో పిల్లి శాపనార్థనాలు పెడుతూ ప్రభుత్వం కూలిపోతుందని, ప్రభుత్వం సక్సెస్ కావద్దని ప్రతి అంశాన్ని రాజకీయం చేస్తూ ప్రజాపాలన ప్రభుత్వానికి అడ్డంకులు సృష్టించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇప్పుడు కొత్తగా తెలంగాణ ప్రభుత్వాన్ని ఏదో విద్యార్థుల స్థలం గుంజుకుంటున్నట్టుగా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన స్థలాన్ని ప్రభుత్వం అమ్ముకుంటా ఉంది అని ఆరోపణలు చేస్తూ ఈరోజు విద్యార్థులను ఒక కన్ఫ్యూజన్ వాళ్ళను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తూ ఉంది. నేను కూడా ఒక విద్యార్థి సంఘ నాయకుడిని, నేను విద్యార్థులందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇది రెండు వేల పద్నాలుగులో ఆనాడున్నటువంటి అధికారులు పంచనామా చేసి చట్టపరంగా ఈ రెండు వేల నాలుగు వందల ఎకరాలను యూనివర్సిటీకి సంబంధం లేదని గోపనపల్లిలో మూడు వందల అరవై ఏడు ఎకరాల స్థలాన్ని ఆల్టర్నేటివ్ ల్యాండ్ కింద తీసుకోవడం జరిగింది. దానికి సంబంధించిన పేపర్లు నేను పత్రికల వారికి, అదేవిధంగా మీ ద్వారా ప్రతిపక్షాలకు కూడా ఇస్తా ఉన్నాం. ఇవాళ అకారణంగా ఆ భూమిని ఏదో ప్రభుత్వం అమ్ముకుంటుంది, రియల్ ఎస్టేట్ చేస్తుంది అనేటువంటి అంశంకి వచ్చినప్పుడు రెండు వేల నాలుగులో ఈ ప్రభుత్వము ఇరవై సంవత్సరాల క్రితం యూనివర్సిటీ నుంచి డీలింక్ అయిపోయింది. దీంతో పాటుగా పక్కనే కంచ, గోపనపల్లి పరిసరాల ప్రాంతాల గ్రామాలకు సంబంధించిన స్థలం ఇది. గోపనపల్లిలో కంచ పక్కనున్నటువంటి స్థలంలో ఇదే స్థలానికి హెచ్సి ఏదైతే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ అంటా ఉన్నారో ఈ పక్క స్థలంలోనే నూట ముప్పై రెండు ఎకరాలు ఎన్జిఓలకు సంబంధించి కేటాయించబడి ఉంది. ఈ రోజు మాట్లాడుతున్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు గాని, బీఆర్ఎస్ నాయకులు గాని పది సంవత్సరాల అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు ఈ స్థలం పైన కోర్టులో కేసుంటే ఇది యూనివర్సిటీ అధికారులు కానీ యూనివర్సిటీ సంబంధించిన ఏ వ్యక్తి కూడా ఈ స్థలం మాది అని ఎక్కడ కూడా న్యాయపరమైన పోరాటంలో భాగస్వామ్యం తీసుకోలే. రాష్ట్ర ప్రభుత్వాలే రెండు వేల నాలుగు నుంచి దీనిపైన న్యాయబద్ధంగా పోరాటం చేస్తూ తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎట్లయితే ఉద్యోగ నియామకాలు లీగల్ లిటిగేషన్ ఉంటే స్క్రూటినైజ్ చేసి ఉద్యోగ నియామకాలు చేపట్టినామో, ప్రభుత్వ స్థలాలు ఎక్కడెక్కడ ఉన్నాయో వాటిని కూడా అన్యాక్రాంతం కాకుండా ఉండాలని వాటిని కూడా స్క్రూటినైజ్ చేసుకుని లీగల్ గా ఇలా నాలుగు వందల ఎకరాలు ప్రభుత్వ స్థలంగా దాన్ని ప్రభుత్వం సేకరించింది. ఇది కోర్టు ద్వారా సాధించుకున్నటువంటి న్యాయపరమైన పోరాటం. దీనికి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ స్థలానికి సంబంధం లేనే లేదు. కానీ కేసీఆర్ గారితో ప్రతిపాదింపబడి నియమం పెట్టినటువంటి కేసీఆర్ గారితో ప్రతిపాదన చేయబడి రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు, టీఆర్ఎస్ పార్టీ ఒకటే గొంతుగా తానా తందానా అంటే తానా తందానా అన్నట్టుగా ఇద్దరు కలిసి విద్యార్థులను రెచ్చగొడుతూ కన్ఫ్యూజన్ చేస్తూ ఈ స్థలం మీద ప్రజలను ఒక అభద్రతా భావంతో ఏదో ప్రభుత్వం తప్పు చేస్తున్నట్టుగా చూపించే ప్రయత్నం చేస్తున్నారు. ఈ ల్యాండ్కు సంబంధించిన పూర్వాపరాలను నిజంగా ఎవరైనా విద్యార్థుల ప్రతినిధులు వస్తే స్పష్టంగా అక్రాస్ the table జరిగిన పరిణామాలు వన్ బై వన్ వారికి వివరించడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ అదేం పట్టనట్టుగా కావాల్సుకొని ఇరవై సంవత్సరాలుగా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధం లేకుండా, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ న్యాయపరమైన పోరాటంలో భాగస్వామ్యం లేకుండా ఇవాళ స్థలానికి సంబంధించిన హక్కును కేటాయి హక్కును అడుగుతుంటే మరి పక్కనే ఎన్జిఓలకు ఇచ్చి సేమ్ అప్పుడు రెండు వేల నాలుగులో ఆ ఎన్జిఓలు తీసుకున్నటువంటి స్థలానికి సంబంధించిన అంశం మీద ప్రతిపక్షాలు బీజేపీ టీఆర్ఎస్ స్టాండ్ ఏంది ఎందుకు మాట్లాడతలేదని అడుగుతా ఉన్నాం. కావాల్సుకొని విద్యార్థులను రెచ్చగొడితే ప్రభుత్వం అప్రతిష్ట పాలవుతుంది. ఇవాళ ఈ ప్రభుత్వాన్ని అడుగడుగున అడ్డంకులు పెడుతూ అడుగడుగున దీన్ని ఎట్లనైనా చేసి ఆపాలి, ప్రభుత్వం ముందడికి పోవద్దు, ఏ పథకం కూడా సక్సెస్ కావద్దనే విధంగా ప్రభుత్వాన్ని ఆరోపణలు చేసే ప్రయత్నం చేస్తున్నారు. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ పక్కా ఈ ప్రభుత్వం విద్యాపరంగా అభివృద్ధి చేసే ప్రభుత్వం. ఇవాళ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి పాఠశాలలకు సంబంధించి అనేక రకాలుగా పాఠశాలల అభివృద్ధి కొరకు ముందు మొదలుపెట్టుకుంటే వైస్ ఛాన్సలర్ నియామకం, ఉపాధ్యాయ నియామకాలు, సౌకర్యాలు, మౌలిక సదుపాయాలు అన్ని రకాల ఏర్పాట్లు చేసి విద్యా వ్యవస్థలో సమూలమైన మార్పులు తీసుకొచ్చే ప్రభుత్వం ఇది. గతంలో నిర్లక్ష్యానికి గురై ప్రైవేట్ యూనివర్సిటీలకు అనుమతి ఇవ్వడానికి మాత్రమే పరిమితమైన ఈ పార్టీ, వారికి వత్తాసు పలుకుతున్న బీజేపీ ఇద్దరిని అడుగుతా ఉన్నాం. ఇవాళ ఈ రాష్ట్రంలో తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్ని వందల ఎకరాల భూములు అమ్మారు మీరు? తెలంగాణ ప్రభుత్వం వచ్చినాక ఎన్ని లక్షల కోట్లు అప్పు చేశారు? తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్ని సంస్థలను మూసేసారు? ఇవాళ భారతీయ జనతా పార్టీ మాట్లాడుతోంది. దేశానికే ప్రతిష్టాత్మకమైనటువంటి ఎయిర్ ఇండియా అమ్మేసినారు, దేశానికే ఒక కమ్యూనికేషన్ సిస్టమ్ ఉన్నటువంటి బిఎస్ఎన్ఎల్ అమ్మేసినారు, సింగరేణి గనులను అమ్మేసినారు.
ఎల్ఐసి ప్రజల సొమ్ముతో ఉండే ఎల్ఐసిని కుదబెట్టి అమ్మేసే విధంగా చేసినారు. ఇవాళ నేవీకి సంబంధించినటువంటి అక్కడ పోర్టులు అమ్మేసినారు, రైల్వే లైన్లను అమ్మేసినారు. రైల్వేకి సంబంధించి అంటే మొత్తంగా ఎయిర్ ఫోర్సులు, ఎయిర్పోర్టులతో పాటుగా ఈ దేశంలో ఆదాని అంబానీల పేరు మీద మొత్తం అమ్మేసిన వీళ్ళు ఇలా తెలంగాణ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నారు. బండి సంజయ్ గారిని అడుగుతా ఉన్నా, అప్రకటితంగా అభద్రతా భావాన్ని సృష్టించే దాంట్లో మీరు డాక్టరేట్. ఎమ్మెల్సీ గెలిస్తే కాంగ్రెస్ కట రంజాన్ గిఫ్ట్ ఇచ్చిన అంటాడు. అరే చెల్ల నోట్లంత రాలే మెజారిటీ. మొత్తము మేము ఏడ ప్రచారం చేసినా ఒకటో ప్రయారిటీ ఒకటో ప్రయారిటీ అని చెప్పినాం. ఆయన ఒకటో నెంబర్ దురదృష్టం గెలిచిండు. దానికి పెద్ద వీళ్ళట మాకు రంజాన్ గిఫ్ట్ అంటారు. అంటే ఈ దేశంలో ఆంధ్రప్రదేశ్లో బీజేపీ తోటి పొత్తున్నారు వీళ్ళు. అక్కడ నాలుగు శాతం రిజర్వేషన్ నడుస్తుంది, ఏమన్నారు? అక్కడ రంజాన్కు సంబంధించినటువంటి నాలుగు గంటలకి నమాజ్ చేసుకోవాలని సెలవిస్తే ఏమన్నారు? ఇక్కడికి వచ్చేటప్పటికి మేమేదో కొత్తగా చేస్తున్నాం అనమాట. అంటే ఎంతసేపు కన్ఫ్యూజన్, కాంట్రవర్సీ, ఈ కాంట్రవర్సీ కన్ఫ్యూజన్ క్రియేషన్ తోటి వాళ్ళు లాభం పొందాలనే తప్ప. నేను అడుగుతాను ఇలా బండి సంజయ్ గారిని, దేశంలో ఇన్ని వ్యవస్థలు అమ్మిన మీరు ఇది హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ స్థలం కాకపోయినా ఎందుకు రాద్ధాంతం చేస్తున్నారని అడుగుతా ఉన్నా. కిషన్ రెడ్డి గారు అయితే నేచురల్ గా మైక్ సౌండ్ సిస్టమే కేసీఆర్ గారిది. ఆయన బీజేపీ బండి సంజయ్ గారిని ఎందుకు తొలగించారని చెప్పారు. బండి సంజయ్ గారిని తొలగించి ఈనాటి వరకు కూడా బీజేపీ అధ్యక్ష పదవిని మార్చుకోలేకపోతున్నారు వాళ్ళు. ఓన్లీ టీఆర్ఎస్ పార్టీ కనుసైగలని నడిచే కిషన్ రెడ్డి, కిషన్ రెడ్డి బీఆర్ఎస్ బినామీ, భూములు బినామీ చూసినాం, ఇంకేదో బినామీలు చూసినాం. కానీ ఒక రాజకీయ పార్టీకి బినామీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి ప్రత్యక్ష సాక్షి మనకు. ఎందుకే అంత ఉలిక్కిపడి మాట్లాడుతున్నావు? అట్లా ఉలిక్కిపడకపోతే కేసీఆర్ తోటి నీకు మ్యాచ్ ఫిక్సింగ్ లా అడ్జస్ట్మెంట్ సెటిల్మెంట్ కలుస్తలేదా? ఏం చేయాలా? మీరు ఈ దేశంలో ఎన్ని అమ్మేసారు? ఈ దేశంలో ఏమేం చేయాలి మీరు అకృత్యాలు? ఈ దేశంలో మొత్తం ఆర్థిక సంక్షోభం తెచ్చి ఇన్ని రకాల నేను చెప్పిన సంస్థలన్నీ అమ్మింది మీరు కాదా? అసలు విద్యా సంస్థల్ని మొత్తంగా కబులి మొత్తం వాటిని అంతా కూడా కుదించి వేసి వాటి హక్కులను హరించే ప్రయత్నం చేస్తున్నారు మీరు. నేను మరొక్కసారి తెలంగాణ ప్రభుత్వం పక్షాన హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించి ఎక్కడ కూడా ఒక నయా పైస విఘాతం కలగదు. విద్యార్థులారా గమనించండి, రాజకీయ పార్టీలు ప్రేరేపించే అంశం లోపల ప్రేరేపితం కాకండి. మేము విద్యార్థి సంఘ నాయకుడిగా మీతో అన్ని విషయాలను అవసరమైతే మంత్రివర్గంలో మాట్లాడతాం, కానీ అనవసరంగా వాళ్ళ చక్కర్లు వచ్చి దయచేసి మీరు టెంప్ట్ కావద్దు. ఈ నాలుగు వందల ఎకరాల గురించి ఎన్నడైనా హెచ్సియు స్థలంగా మీరు ఫీల్ అయినరా? ఎవరైనా తెలుసా ఎందుకు దీని మీద ఇటువంటి రాజకీయం?
భారతీయ జనతా పార్టీ చెప్పినటువంటి ఎల్ఐసి, ఎయిర్పోర్టు, పోర్టు, అనేక రకాల సింగరేణి అనేక రకాల అమ్మేస్తే సపోర్ట్ చేయని వాళ్ళు ఇవాళ మీరు మాట్లాడతారు. అసలు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ స్థలం ఎవరు ఇచ్చిరా? మేము ఇచ్చినాం. ఉస్మానియా యూనివర్సిటీ ఆనాడు నిజాం కాడి నుంచి కాపాడుకుంటూ వస్తున్నాం. ఇవాళ అన్ని రకాల మీరేమో మల్లారెడ్డికో యూనివర్సిటీ ఇచ్చిండ్రు, మీరేమో పల్లా రాజేశ్వరరెడ్డికో యూనివర్సిటీ ఇచ్చారు, ఇంకోరికో యూనివర్సిటీ ఇచ్చారు. మేము కొత్త యూనివర్సిటీలు పెడుతున్నాము. చాకలి ఐలమ్మ మహిళా యూనివర్సిటీ అన్నాం, sports young India sports university అన్నాం, యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ అంటున్నాం. ఈ విధంగా అన్ని రకాల వృత్తిపరమైన అంశాలు అభివృద్ధి చేయాలని చూస్తుంటే ఈ ప్రభుత్వం మమ్మల్ని బదనాం చేసే ప్రయత్నం చేస్తోంది. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ఇవాళ ఒకవేళ ఆనాడు రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో ఇవాళ అక్కడ ఉండబడేటువంటి ఆ ప్రాంతం అభివృద్ధి జరిగిందంటే స్థలాల అభివృద్ధి చేయడం వల్ల కాదా? ఇవాళ ఎన్ని రకాల పారిశ్రామిక వరల్డ్ క్లాస్ ఇండస్ట్రీస్ వస్తా ఉన్నాయి, ఎట్లా వస్తున్నాయి? ఇవాళ అక్కడ ఉండబడేటువంటి ఏరియా అంతా ఒక IT రంగానికి పెట్టుబడి పునాదిగా మారితే ప్రాబ్లం ఎక్కడొచ్చిందంటే అసలు ఎజెండా, అసలు రహస్యం పక్కనే ఈ స్థలం ఒకవేళ కార్పొరేట్ గా ఇండ్ల నిర్మాణానికో ఇతర పరిశ్రమలో వస్తే పక్కనే Raj Pushpa T R S party M L C, మాజీ సిద్దిపేట కలెక్టర్, ఇంకో పక్కన my home రామేశ్వరరావుకు సంబంధించిన ఆనాటి ప్రభుత్వంలో హైరేజులు కట్టి అమ్ముడు ఒక ఉండి రేపు పొద్దున ఇబ్బంది కలుగుతుందని వాళ్ళను ప్రేరేపితం చేసి టీఆర్ఎస్ బీజేపీ నాయకులు వెళ్ళి కార్యక్రమం చేస్తారు.